నిలబడు, పైకి చూడు, కిందికి చూడు, కుడివైపుకు చూడు, ఎడం వైపుకు చూడు. భలే భలే.
కొంత సమయం క్రితం.
గురువుగారు ఏదో ఒకటి మాట్లాడండి.
మాట్లాడండి గురువుగారు, మాట్లాడండి.
ఏదో ఒకటి మాట్లాడండి స్వామి.
గురువుగారు కూర్చొని ఖచ్చితంగా నిద్రపోతున్నారనుకుంటా.
లేదు ధని, ఈయన కళ్ళు తెరిచే ఉన్నాయి కదా.
ఒరే మణి, ఒకవేళ గురువు గారి మీద ఎవరైనా మాయాజాలం చేయలేదు కదా?
నాకు కూడా అదే అనిపిస్తుంది ధని.
శుభం పలకండి.
ఖచ్చితంగా మన గురువు గారు మౌనవ్రతాన్ని పాటించి ఉంటారు.
అలాగైతే ధని ఎందుకు కదలడం లేదు, లేచి కూర్చోవడం లేదు? ఎందుకు మన గురువు గారు అసలు ఏమైంది?
అత్తయ్య, ఈయనకేమైందో అలా చూడండి. ఉదయం నుంచి ఆయనలోనే మాట్లాడుకుంటున్నారు. ఒకవేళ ఆయనకేమైనా దెయ్యంగానే పట్టలేదు కదా? నా పుత్రుడు ఏమైనా మర్రి చుట్టా మాటి మాటికి తనకి దెయ్యాలు పట్టడానికి? మీరు చెప్పింది నిజమే అత్తయ్య.
ఒకవేళ దెయ్యం పడితే దాన్ని వదిలించటం నాకు తెలుసు.
ఒకవేళ దెయ్యం పడితే నాకు వదిలించడం తెలుసు. సరిగ్గా చెప్పారు, పదండి.
నువ్వేం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావు అమ్మా?
మీరు ఉన్నట్టుండి ఏం ఆలోచిస్తూ ఉండిపోతారు?
నేను ఆలోచనలో మునిగిపోయాను.
ఆలోచిస్తున్నారా లేక మీ ప్రియమైన చెల్లెల్ని తలుచుకుంటున్నారా?
తనని నాకు గుర్తు చేయొద్దు. చాలా కష్టంగా ఉంటుంది, బాధగా ఉంటుంది, దుఃఖం కలుగుతుంది, తల్లడిల్లిపోతాను.
ఒకవేళ మీరు గోవిందుని తలుచుకోవడం లేదు కదా?
అయ్యో లేదు లేదు లేదు, నేను తనని ఏమాత్రం తలుచుకోవడం లేదు. తను వెళ్ళినందుకు నాకు ప్రశాంతంగా ఉంది, ఆనందం కలుగుతోంది, మనసుకి హాయిగా ఉంది, సంతోషంగానూ ఉంది.
అంటే మీరు తనని ఏమాత్రం తలుచుకోవడం లేదు కదా?
శారదా, చెడు సమయాన్ని ఎవరైనా తలుచుకుంటారా చెప్పు? గోవిందు, నా సంచి అది ఎక్కడుందో తీసుకొస్తావా?
గోవింద్ ఎక్కుతున్నాడు.
ఇప్పుడే కదా మీరన్నారు మీరు గోవింద్ని అస్సలు తలుచుకోవడం లేదని.
అవును అమ్మా, ఒకసారి ఆలోచించు. నేను గోవింద్ని ఎప్పుడూ విసుక్కుంటూ ద్వేషిస్తూ ఉండేవాణ్ణి కదా. అలాంటి నేనే ఇంతలా తలుచుకుంటుంటే గురుదేవులు తన చెల్లెల్ని ఎంతగా ప్రేమించుంటారు, వారెంతగా తలుచుకుంటూ ఉండుంటారో.
నాకు ఇక్కడ అక్కడ కుడి ఎడమ ముందు వెనక అన్ని చోట్ల తన శబ్దాలే వినిపిస్తూ ఉన్నాయి.
అప్పుడప్పుడు ఇలా భ్రమలో ఉంటూ ఉంటారు.
అప్పుడప్పుడు ఇలా భ్రమలో ఉంటూ ఉంటారు.
భ్రమలో ఉండడం కాదు మూర్ఖులారా. నాకు నా చెల్లెలు గుర్తుకొస్తోంది. తను ఆ రామకృష్ణ పండితుని కారణంగా తిరిగి వెళ్లాల్సి వచ్చింది.
ఆ అమ్మాయి వెళ్ళిపోవడానికి నేను కూడా ఒక విధంగా కారణమే. ఒక ఆడపిల్ల జీవితం గురించి ఈ విధంగా దర్బారులో అందరి ముందు మాట్లాడకుండా ఉండాల్సింది. అసలు తప్పంతా నాదే.
తీసేయండి
ఏమిటి?
మీ మనసులో ఉన్న ఈ భావనను తీసేయండి. తప్పంతా ఆ అమ్మాయిదే అత్తయ్య. తనే నా గోవింద్కి వలవేసింది.
నీ తమ్ముడు మాత్రం ఏమైనా తక్కువ తిన్నాడనుకుంటున్నావా? ఒకవేళ అనంత తనకి వల వేస్తే మాత్రం గోవింద్ కూడా ఆ వలలో పడ్డాడు కదా. అందుకని నేను వెళ్ళి గురువుగారికి క్షమాపణ చెప్పేసి వస్తాను.
సరిపోయింది. గొడ్డలి కాళ్ళకి తగలలేదు అని కాళ్ళని తీసుకెళ్లి గొడ్డలికి తగిలించాలనుకుంటున్నారా?
మణి, మణి నువ్వు చూస్తూ ఉండు, ఇవాళ ఖచ్చితంగా ఏదో జరగబోతోంది. ఒకవేళ పొరపాటైనా రామ మన గురువుగారి సమక్షంలో కనిపించారంటే గురువుగారు కోపంతో వారిని భస్మం చేసి పారేస్తారు.
చూడు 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 దాన్ని, ఇప్పుడు ముసలాడు రెచ్చిపోతాడు రెచ్చిపోతాడు, చూస్తూ ఉండు.
ఇప్పుడు మెరుపులు వస్తాయి.
ఎలా చెప్పాలి, ఏమని చెప్పాలి? ఈయన గారి కోపం ఏ అనర్థానికి దారితీస్తుందో. గురుదేవా,
మాట్లాడకు. నువ్వు చెయ్యాలనుకున్నది చేసేశావు. ఇప్పుడు ఇది నా వంతు. చాలా ఎక్కువ చేశావు. ఇక నేను ఆగే పరిస్థితుల్లో లేను. ఇవాళ మహారాజు గారికి చెప్పేస్తాను. జగన్మోహినికి ఇంకెవరో కాదు, వారికెంతో ఇష్టమైన రామకృష్ణుడే ప్రేమపత్రాన్ని రాశాడు అని. ఆ తర్వాత చూద్దాం మహారాజు గారు నిన్ను ఎంతగా ఇష్టపడతారు.
రామా, ఇప్పుడేం చేస్తావు? ఇక నీ పని అయిపోయినట్టే. ఒక్క పత్రం విషయంలో నువ్వు శిక్షకు పాత్రుడు అవుతావు. నా మాట విను, ఇంకేదైనా చోటు గురించి ఆలోచించు. కిందటిసారిలాగా హిమాలయాల గురించి ఆలోచించొద్దు. చలికాలం ప్రారంభమైపోయింది కదా.
చూసావా మణి, ఇప్పుడు గురువుగారు కోపంలో ఉన్నారు.
ఇప్పుడు వీరిని ఎవరూ ఆపలేరు.
బుజ్జి,
బుజ్జియా? నన్ను ఈ పేరుతో పిలవడానికి అసలు మీ ఇద్దరికి ఎంత ధైర్యం?
మేమిద్దరం మిమ్మల్ని బుజ్జి అని పిలవలేదు గురువుగారు.
బుజ్జి అనే మాట మా నోట్లో నుంచి ఇంతవరకు రాలేదు గురువుగారు.
ఎప్పటికీ రాకూడదు కూడా. నన్ను ఈ పేరుతో పిలిచే అధికారం కేవలం అంటే కేవలం మా అన్నయ్యకే ఉంది.
మీ అన్నయ్యే నిన్ను పిలుస్తున్నాడు బుజ్జి.
అన్నయ్యా,
మణి, అసలు ఎవరు ఈ పరాక్రమవంతులైన పండితులు? వీరికింత విశాలమైన పల్లకి ఉంది, పైగా ఇంతమంది సేవకులు ఉన్నారు, అది కూడా అంత బలంగా ఉన్నారు.
ధని, మరి ముసలాడే కాకుండా వారికి శిష్యులు అయి ఉంటే ఎంతో ఆనందంగా ఉండేది కదా.
అన్నయ్యా,
బుజ్జి,
బుజ్జిగాడు వెళ్ళాడు బయట ఆడుకోవడానికి.
అన్నయ్య కొట్టాడు చంప మీద,
బుజ్జిగాడు ఏడ్చాడు, బుజ్జిగాడు వెంటనే నవ్వాడు, అలాగే పరిగెత్తుకుంటూ అన్నయ్యా అన్నయ్యా.
అన్నయ్య బొమ్మలు తెచ్చాడు, అన్నయ్య హత్తుకోవడానికి వచ్చేశాడు. బుజ్జి.
కాలుకి దెబ్బ తగిలిందా? నేల బాలేదా? విజయనగరం మట్టి నీకు నచ్చలేదా?
భగవంతుడా, వీడికి కొంచెమైనా బుద్ధిని ప్రసాదించు, తెలివిని ప్రసాదించు.
ఏమైంది?
అరే వీడికి కొంచెం కూడా సంస్కారమే లేదు.
క్షమించండి అన్నయ్య, క్షమించండి అన్నయ్య.
ఆశీస్సులు, ఆశీస్సులు.
అరే ఏంటలా చూస్తున్నారు? నమస్కారం చేయండి. వీరు నాకు అన్నయ్య. పరమ పూజ్యులు, నిష్ఠాగరిష్ఠులు, annacharya పండితులు.
మణి, వీరికి శిష్యులు అవ్వటంలోనే మనకు లాభం ఉంటుంది. గురువు గారిని వదిలేద్దాం, త్వరగా వీరిని ప్రభావితం చేయాలి మనం.
సరిగ్గా చెప్పావు. మీకు ఇదే మా సాష్టాంగ ప్రణామాలు గురుదేవా.
ఆయుష్మాన్ భవ. లేవండి లేవండి.
అన్నయ్య నా శిష్యులు ధని మణి. మీరు నాకు విషయం చెప్పండి, మీరిక్కడికి రావడానికి కారణమేమిటి?
నేను నిన్ను ఆపడానికే వచ్చాను.
నన్నా?
నువ్వు పత్రం విషయం చెప్పడానికి వెళ్తున్నావు కదా?
అన్నయ్య, మీకు ఆ పత్రం విషయం గురించి ఎలా తెలిసింది?
నేను ఆకాశంలో ఎగురుతున్న గద్దె కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూసి మరీ విషయం గురించి తెలుసుకున్నాను. దాని దృష్టి ఎక్కడ, అలాగే ఎవరి మీద ఉంది అని. అలాంటిది ఈ పత్రం, అది చాలా సాధారణ విషయం కదా.
అలాగా? అయితే ఈ బ్రహ్మదృష్టి అనేది గురువు గారికి వంశ పారంపర్యంగా వస్తుందన్నమాట.
సరిగ్గా చెప్పావు ధని, సరిగ్గా చెప్పావు.
కానీ అన్నయ్య, ఇది సాధారణమైన విషయం కాదు.
బుజ్జి, కంగారు పడకు. ఈ అన్నాచార్యులు ఉన్నాడు కదా, ఏమన్నాను నేను?
ఎందుకు మీకు కంగారు?
అన్నాచార్యులు ఉన్నారు కదా బుజ్జి.
కానీ అన్నయ్య, అది సమస్య.
బుజ్జి, నేను నీ సమస్యను మొదటి నుండి పీకేయడానికి వచ్చాను.
అలాగా? అయితే చెప్పండి.
దానికంటే ముందు కాస్త ఆకలి తీర్చుకోవాలి, తర్వాత కాసేపు విశ్రాంతి తీసుకోవాలి. ఏమన్నాను నేను?
ముందు ఆకలి తీర్చుకోవాలి, ఆ తర్వాత.
ముందు ఆకలిని తీర్చుకోవాలి, ఆ తర్వాత విశ్రాంతి.
పండితులు శ్రీ శ్రీ అన్నాచార్యులకి, పండితులు శ్రీ శ్రీ అన్నాచార్యులకి.
జై జై.